రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే.
రాజులే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే.
రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే.
రాజులే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే.
నాడు పచ్చని పంటల్లో నెలవంక తీరు నిలిసిన రైతన్నా,
వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా.
దేశానికే తిండి పెట్టేటి రైతు చేతులెత్తి వేడుకుంటుండు నేడు, చేతులెత్తి వేడుకుంటుండు నేడు. ఒక్క యూరియా బత్త కోసం పడిగా పూలు కాస్తున్నాడు. తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు. ఒక్క యూరియా బత్త కోసం పడిగా పూలు కాస్తున్నాడు. తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.
4 గంటలు కూర్చుంటే మీరు మాట్లాడే మాటలు, ఏ బఫే భోజనాలకు వెళ్తే రైతులు నిలబడరా, భోజనాలకు వెళ్తే తీసుకోరా, ఆ మాత్రం యూరియా బస్తా కోసం నిలబడాలని ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నా. ఎందుకు నిలబడాలి? దేనికోసం నిలబడాలి? మీ ఓట్లు వేసామని మీ ప్రజాప్రతినిధులు అయ్యారని చెప్పి రైతాంగం అందరూ వచ్చి నిలబడాలా? ఎట్టి బస్సులో ఊరుకునేది లేదు. ఎట్టి బస్సులో అలాంటి కార్యక్రమాలు అయితే ఎట్టి బస్సులో ఊరుకోం. దేనికోసం మీరు మమ్మల్ని అవహేళన చేస్తున్నారు? ఈ రైతాంగం తరపున ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ పార్టీ చెప్తా ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మాటలకు తగు జవాబు చెప్పే పరిస్థితులు ఏర్పడతాయి. మీరు తగిన బుద్ధి చెప్పే పరిస్థితులు వస్తాయి రాబోయే రోజుల్లో. దేనికోసం మేము నిలబడతాం? మీ ఓట్లు వేసినందుకు మేము రైతులు వచ్చి భోజనాలు ప్లేట్లు పట్టుకునే అంత విధంగా మీరు అవహేళనగా మాట్లాడతారా? ప్రభుత్వ బాధ్యత కాదా మీకు?
నమ్మించి ముంచినారే రైతుకు నరకాన్ని చూపుతుండ్రే, వందల హామీలనిచ్చినారే ఎంత వేదన పెడుతున్నారే. నమ్మించి ముంచినారే రైతుకు నరకాన్ని చూపుతుండ్రే, వందల హామీలనిచ్చినారే ఎంత వేదన పెడుతున్నారే.
మరి రేపు 9వ తేదీన ఉదయం 10 గంటలకు ప్రతి డివిజన్ ఆఫీసులో, ప్రతి జిల్లాలో డివిజన్లో ఉన్నటువంటి ఆ డివిజన్ ఆఫీసుల్లో భారీ ఎత్తున ఈరోజు అన్నదాతలు జరుగుతున్నటువంటి ఇన్ టైంలో ఊరి ఇవ్వకపోవడం కానీ, ఇన్ టైంలో ఈ క్రాప్ చేయకపోవడం కానీ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని మీద మరి అన్నదాత పోరుబాట అనేది ఒక కార్యక్రమం 9వ తేదీన ఉదయం 10 గంటలకి చీపురుపల్లి పార్టీ ఆఫీసులో చీపురుపల్లి నియోజకవర్గం, అలాగే రాజాం కాన్స్టిట్యున్సీ, ఈ 4 మొత్తం 8 మండలాలు కలిపి చీపురుపల్లి పార్టీ ఆఫీస్ నుంచి వయా 3 రోడ్ల జంక్షన్ మీదుగా ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.
ఒక్క యూరియా బత్త కోసం పడిగా పూలు కాస్తున్నాడు. తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు. ఒక్క యూరియా బత్త కోసం పడిగా పూలు కాస్తున్నాడు. తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.